పూజ అయిపోయిన తర్వాత ట్యూబ్లైట్ బంద్ చేశాక ఈ యొక్క దేవుడికి ముట్టించినటువంటి దీపాల వెలుగులో దేవుని చూస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి ప్రశాంతత అయితే అనిపిస్తుంది. నాకైతే కిచెన్లోకి, హాల్లోకి అటు ఇటు పని చేసేటప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, ఇలా దేవుడి దీపాలు ఉన్నంతసేపు అలా చూస్తూ ఉంటే మనసుకి తెలియనటువంటి ప్రశాంతత చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం అలా చెప్పండి. మనసుకు కాస్త ప్రశాంతంగా లేదు, కొంచెం అలజడిగా ఉంది అన్నప్పుడు దీపారాధన చేసుకొని కాసేపు అక్కడ దేవుడి దగ్గర కూర్చొని శ్లోకాలు చదువుకున్నాం అనుకోండి, మన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క దేవుడికి చెప్పుకున్నాం అనుకోండి, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. యాక్చువల్గా వీడియోలో చూస్తున్నాను కదా, రియల్గా చూస్తే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. అసలు ఆకలి కూడా అనిపించదు, మనసులో ఉన్న బాధ అంతా పోయి మనసు చాలా తేలిక పడుతుంది ఇలా చూస్తున్నంతసేపు. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. గరిజలు చేద్దాం అనుకున్నాను చెప్పాను కదా. అయితే గరిజల కోసం అయితే పల్లీలు పెట్టాను. ఇవి కేజీ ఉంటాయి అనుకుంటాను పల్లీలు. నేనైతే ఏదైనా అందాజ కొద్దే చేస్తాను, మెజర్మెంట్ ఏమీ లేదు. ఇంట్లో క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీనే దానిలోకి అందాజ కొద్ది తీసుకొని చేసుకుంటాను. ఎందుకంటే ఫ్రెండ్ వాళ్ళ పాపకు తీసుకెళ్ళడం కోసం, తర్వాత ఇంట్లో తినడం కోసం అని చేస్తున్నాను కాబట్టి కేజీ చేశాను. ఒకవేళ ఇంట్లో కోసమే అనుకుంటే ఓన్లీ హాఫ్ కేజీ చేస్తాను అనమాట. నాకు బయటకు వెళ్ళి తీసుకెళ్ళొచ్చు, నాకు ఎందుకో బయటకు వెళ్ళి చేసి తీసుకెళ్ళిన దానికంటే మనం ఇంట్లో చేసి తీసుకెళ్తే హైజీనిక్గా ఉంటుంది కదా. పిల్లలు, నేనైతే ఇప్పుడు మా ఊరికి చేస్తే ఏదైనా ఇంట్లోనే హెల్తీగా చేయాలని ఇలా అనుకుంటాను. ఎవరింటికైనా తీసుకెళ్ళేటప్పుడు కూడా బయట కొనుక్కోపోవచ్చు. నాకు బయట కొనుక్కోపోతే వాళ్ళు ఎంత మంచి చేస్తారో లేదో తెలియదు కదా. ఏముంది, ఒక గంట సేపు కష్టపడ్డామనుకోండి, మంచిగా హెల్తీ రెసిపీ అయితే తయారైపోతుంది అనేసి అనిపిస్తుంది. అందుకనే వీటికి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మైదా పిండి లేకుండే నిన్ననే గవ్వలు చేశాను కదా, మైదా పిండి ఉన్న కాడికి గవ్వలు చేసేసాను, మైదా పిండి లేదనమాట. అందుకని మా ఆయన అఖిల్కి లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మైదా పిండి తీసుకురమ్మన్నాను, దాంతోపాటు ఆయిల్ ప్యాకెట్ తెమ్మన్నాను. డీమార్ట్కి వెళ్ళాలన్నమాట, ఆయిల్ అయిపోయింది. ఒకటే ప్యాకెట్ ఉంటే నిన్న వేసేసాను. ఇప్పుడు మురుకులకు కావాలి, దీనికి కావాలి కాబట్టి సరిపోదు, ఒక ప్యాకెట్ తీసుకురాలి అమ్మా అని చెప్తా. ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు డీమార్ట్ రూట్లోనే అనమాట, వచ్చేటప్పుడు తీసుకొచ్చుకోవచ్చులే అని. ఇదిగోండి, ఏదైనా రెసిపీస్ మనం ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ. చాలామంది ఇంట్లో చేయడం కష్టం, బయట తెచ్చుకుందాం అనుకుంటాం, కానీ అలా కాకుండా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, ఎంత ఈజీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే వీలైనంత వరకు ఇంట్లోనే ఏదైనా చేసుకోవడం ఇష్టం అన్నమాట.
ఇవైతే మంచిగా వేగనిద్దాము. వేగిన తర్వాత ఇలా అంటే పొట్టు రావాలి, ఇంకా అన్నీ వేగలేవు అనమాట. ఇలా అనగానే ఈజీగా రావాలి, కొంచెం పట్టేస్తుంది కదా. ఇదంతా వేగిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మనము వేయించుకున్న పల్లీలుగా చల్లారిపోయినాయి ఇవి. తర్వాత చక్కెర, ఇక్కడ నేను చక్కెర ఈ కప్పుతో కప్పున్నర వేసి, ఇక్కడ కప్పు తీసుకున్నాను, ఇంకో సగం కప్పు వేస్తాను. దాంతోపాటు ఒక 5-6 ఇలాచీలు తీసుకున్నాను. ఈ పల్లీలు మిక్సీ జార్లోకి వేసుకుంటాను. పొట్టు తీయాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం చక్కెర తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకున్నా సరే. నేనంటే ఇవి దగ్గర దగ్గర కేజీ వరకు ఉన్నాయి కదా పల్లీలు, అందుకోసమని ఎక్కువ తీసుకుంటున్నాను క్వాంటిటీ. ఇప్పుడు ఆ కప్లో వేసా, ఇంక ఇంత సగం వేసాను, సరిపోతుంది మనకి చక్కెర. దీన్ని ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది, ఎక్కువ మిక్సీ పట్టద్దు, బరకగానే మిక్సీ పట్టుకొని గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా ఉంటే చాలు, ఇంకా మెత్తగా అవసరం లేదు. ఇలాంటి ఇలా పలుకు పలుకుగా ఉండాలి. ఇంకో చూడండి, ఇలా ఉండాలి. గర్జల కోసం అయితే మనం దీన్ని మిక్సీ పట్టుకున్నాం కదా స్టఫ్. ఇప్పుడు దీంట్లో మైదా పిండి తీసుకున్నాను నేనైతే. చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకుందాము. తర్వాత ఆల్రెడీ ఆయిల్ వేడవుతూ ఉంది కదా, ఒకసారి చూద్దాము. ఇదిగోండి, పిండిలో మనము ఆయిల్ వేసుకున్నాం కదా, ఇలా మంచిగా అన్నప్పుడు మనకి ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు కరెక్ట్ సరిపోయినప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. ఒకేసారి ఎక్కువ వేయద్దు, కొంచెం కొంచెం వేస్తూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకుందాం. గర్జలు అయితే చేసేసాను. చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. ఇదిగోండి, ఒక 5 అయితే పెద్దగా చేశాను. ఇదిగోండి, 5 అయితే పెద్దగా చేశాను అనమాట. ఓడిలో పెట్టడం కోసమని 5 పెద్దగా చేసా. 1 2 3 4 5 6 చేసినట్టున్నా. ఒకవేళ కొంచెం ఒకటి ఏమైనా అటు ఇటు అయినా కానీ సెట్ అయిపోతుంది కదా అనేసి. ఇదిగోండి, ఒకసారి కాలిన తర్వాత మనం టర్న్ చేద్దాము. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా అయితే అన్నింటినీ కాల్ చేసుకుందాం. నా ఫోన్లో కూడా స్పేస్ అయిపోతుంది. అంత అయిపోయినాక చూపి.